ఒక అడవిలో ఒక నక్క నివసించేది. ఆ నక్కకు చాలా బుద్ధి, మాయమాటలు ఎక్కువ. ఎప్పుడు తన ప్రయోజనం కోసం ఇతర జంతువులను మోసం చేసే అలవాటు ఉండేది. అదే అడవిలో ఒక కొంగ కూడా ఉండేది. కొంగ చాలా అమాయకంగా మంచితనంతో ప్రవర్తించే జంతువు. కానీ తన ఆత్మగౌరవం విషయంలో మాత్రం కొంగ ఎప్పుడూ రాజీపడేది కాదు. ఒకరోజు నక్కకు ఆకలిగా ఉంది. కానీ ఆహారం దొరకక చాలా కష్టపడి తిరిగింది. తనకు ఏదో ఒకటి తినే మార్గం కనుక్కోవాలని ఆలోచించింది. అప్పుడే తనకు కొంగ గుర్తొచ్చింది. కొంగ దగ్గరికి వెళ్ళి విందుకు ఆహ్వానిస్తే తర్వాత నేను కూడా ఆ కొంగను మోసం చేసి బాగా నవ్వుకోవచ్చు, ఆ తర్వాత దాన్ని తినొచ్చు అని నక్కలో యోచన పుట్టింది. మరుసటి రోజు నక్క కొంగ ఇంటికి వెళ్ళింది. అయ్యో నా ప్రియమైన స్నేహితుడా, నీవు చాలా రోజుల నుంచి నా దగ్గరకు రాలేదు. ఈ రోజు నా ఇంటికి వచ్చి విందు చెయ్యి అన్నది. కొంగ తన మనసులో, నక్క కపటమైన స్నేహం చూపిస్తే తిరస్కరించకూడదు, వెళ్ళి చూద్దాం అనుకుంది. ఆ సాయంత్రం కొంగ నక్క ఇంటికి వెళ్ళింది. నక్క భోజనానికి రకరకాల వంటలు చేసినట్లు నటించింది. ఒక పెద్ద పాత్రలో సూప్ వేసింది. ఆ సూప్ను తక్కువ లోతైన ప్లేట్లో వడ్డించింది. నక్క తన నాలుకతో త్వరగా తాగింది. కానీ కొంగకు పొడవాటి ముక్కు ఉండడంతో తాగలేకపోయింది. కొంగ పలుమార్లు ప్రయత్నించినా ఒక ముద్ద కూడా తినలేకపోయింది. నక్క మాత్రం బాగా తిని కొంగను చూసి, ఎందుకు తినడం లేదు స్నేహితుడా అని ఎగతాళి చేసింది. కొంగకు చాలా కోపం వచ్చింది. కానీ అక్కడే ఏమీ మాట్లాడకుండా సంతోషంగా నటించింది. సరే నక్క, నీ విందు బాగుంది. రేపు నా ఇంటికి నువ్వు రావాలి, నేను కూడా నీకు విందు పెడతాను అంది. మరుసటి రోజు నక్క కొంగ ఇంటికి వచ్చింది. ఈసారి కొంగ బాగా వండింది. రకరకాల వంటకాలు చేసి వాటిని పొడవాటి సన్నని గొంతు ఉన్న పాత్రలో వేసింది. కొంగ తన పొడవాటి ముక్కుతో బాగా తిన్నది. కానీ నక్క మాత్రం ఆ పాత్రలో తన నాలుకను పెట్టినా ఆహారం రాకపోయింది. నక్క తినలేక ఆకలితో అలమటించింది. అప్పుడు కొంగ నవ్వుతూ, స్నేహితుడా, నిన్న నువ్వు పెట్టిన విందు నాకు తినలేనిది, ఈ రోజు నేను పెట్టింది నీకు తినలేనిది. ఇది మనకు ఒక పాఠం. ఎవరికైనా మోసం చేస్తే ఒకరోజు వారు కూడా మనకు అదే విధంగా తిరిగి చూపుతారు అంది. నక్క సిగ్గుతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ సంఘటన తర్వాత అడవిలోని అన్ని జంతువులకు ఒక బోధ తెలిసింది. స్నేహం అనేది మానవత్వం. దానిలో కపటం, మోసం ఉంటే అది ఎక్కువ రోజులు నిలవదు. నక్క తన కపటాన్ని వదిలిపెట్టకపోయినా ఆ రోజు ఒక మంచి పాఠం నేర్చుకుంది. కొంగ మాత్రం అందరికీ ఉదాహరణ అయింది. వారు మనల్ని మోసం చేస్తే మనం ఆలోచించి సహనంతో సరైన సమాధానం ఇస్తే గెలుస్తాం. కొంగ కోపంతో అక్కడే తిట్టేసి ఉంటే పెద్ద ఫలితం ఉండేది కాదు. కానీ తన బుద్ధితో నక్కకు మించిన బుద్ధి చూపించింది. దీనిలో నీతి ఏంటంటే, మోసం చేసిన వాడు ఎప్పటికీ గెలవడు. సహనంతో, బుద్ధితో ప్రతీకారం తీర్చుకుంటే నిజమైన విజయం సాధించవచ్చు.